కల్వకుర్తి పట్టణంలో జర్నలిస్టులు నిరసన తెలిపారు. ఓయూలో నిరుద్యోగుల ఆందోళనను కవరేజీ చేస్తున్న జీ తెలుగు జర్నలిస్టులపై దాడులను ఖండిస్తూ ఆందోళన చేపట్టారు. అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని జర్నలిస్టుల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. వాటర్ వస్తున్నాయి తగ్గింది తగ్గింది.
వర్గ స్థాయి జర్నలిస్టులు ఈరోజు ఆ దాడిని ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు కల్వకుర్తి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. డిఎస్సికి అంటే ప్రజలకు, ప్రభుత్వాలకు, ప్రజల్లో నడి వ్యవస్థలో నడిచే అన్ని రంగాలకు వారధిగా ఉన్న మీడియాపైనే దాడి అనేది ఇది చాలా హేమైన చర్య. ప్రభుత్వంలో ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఆ దాడికి ఎవరైతే బాధ్యులైన పోలీసులని వెంటనే వాళ్ళని విధుల నుంచి తొలగించాలని కల్వకుర్తి మీడియా డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇలాంటి చర్యలు మరోసారి పునరావృతం కాకుండా ప్రభుత్వం కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో రంగంలో నాలుగు వింగులుంటే ఈ ఫోర్త్ పిల్లర్ పైనే దాడి చేయడం అనేది ఇది రాజ్యాంగ స్వేచ్ఛకు భంగం కలిగించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ దాడిని ముక్తకంఠ మేము ఖండిస్తూ ఉన్నాం. ఇంకోసారి జరిగితే తీవ్ర తీవ్రమైన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టి దీన్ని ఉద్యమంగా తీసుకెళ్తామని మేము కోరుతా ఉన్నాం.
రోజు దానికి నిరసనగా కల్వకుర్తి నియోజకవర్గంలోని జర్నలిస్టులంతా కూడా మహబూబ్నగర్ చౌరస్తాలో తర్వాత నిరసన వ్యక్తం చేసి ఇక్కడ ఆర్డీఓ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. మీడియా పైన అంటే అందరూ కాదు, కొంతమంది పోలీసులు పనిగట్టుకొని చేసిన చేసినట్టుగా నిన్నటి వార్త చూస్తే, నిన్నటి విషయం చూస్తే మనకు అర్థమవుతా ఉంది. అంటే వాళ్ళ మాట్లాడే విధానం అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఎవరైనా ఉండొచ్చు, అంటే శాటిలైట్ అనుకోలేదు మేము, లేదంటే మేము సో సోషల్ మీడియా అనుకున్నాము, అది కాదు. ఒక జర్నలిస్ట్ అన్నప్పుడు తర్వాత ఒక వ్యక్తికి కూడా స్వేచ్ఛ ఉంటుంది. ఆ వ్యక్తులను కూడా అన్పార్లమెంట్ మాట్లాడే అటువంటి హక్కు ఎవరికి కూడా లేదు. ఆ హక్కును వాళ్ళు వాళ్ళు సొంతం చేసుకున్నట్టుగా, తర్వాత రాజ్యాంగాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నట్టుగా నిన్న ప్రవర్తించి మాట్లాడడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి పోలీసులు నిజంగా కూడా దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారు కొంతమంది, అందరు కాదు కొంతమంది. మరి అంటే మీడియా హక్కులను కూడా వాళ్ళ చేతిలోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇండైరెక్ట్గా బెదిరిస్తూ ఉన్నారు. కొంతమందిని బ్లాక్మెయిల్ అంటే బ్లాక్మెయిల్ అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీరంటూ వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసినారు. ఇది దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ పోలీస్ వ్యవస్థ అనేది ఒక కుల ప్రాతిపాదికనో తర్వాత ఒక మత ప్రాతిపాదికనో కాకుండా అందరినీ సమానంగా చూడాల్సినటువంటి హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత వాళ్ళ పైన ఉంటుంది. ఏ జర్నలిస్ట్